హాయ్, నేను మీ రవికుమార్ RK Guidance నుంచి. సో నేను తరచుగా చాలామంది స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఉంటాను. సో ఈ స్టూడెంట్స్ కొంతమంది కొన్ని డౌట్లతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా ఒక క్యాండిడేట్ని నేను కలిశాను. అతను ఏమని అడిగాడంటే, సార్ నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పాస్డ్ అవ్వాల్సింది కొన్ని Backlogs వల్ల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఉండాల్సి వచ్చింది. లేదు నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో పాస్డ్ అవ్వాల్సింది two thousand twenty four two thousand twenty five వరకు కూడా ఉండాల్సి వచ్చింది Backlogs వల్ల. సో నాలాంటి వాళ్ళకి అసలు ఐటీలో జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయా అని అడిగాడు. సో దీనికి నేను కొంచెం ఆలోచించాను, ఎలా చెప్పాలి ఏంటి, అరే పాపం లేవు అంటేనేమో పాపం ఆశతో వచ్చిన వాడు ఇబ్బంది పడతాడేమో, లేదు ఉన్నాయని చెప్తే అసలు ఏంటి అని కొంచెం ఆలోచించాను. బట్ నేను రీసెర్చ్ చేసిన దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా అవకాశాలు అయితే ఉన్నాయి, కానీ సార్ మీకు వేరే వాళ్ళతో పోల్చుకున్నప్పుడు మీ దగ్గర ఎక్స్ట్రా క్యాపబిలిటీస్ ఏముంటాయి అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఎప్పుడూ కూడా ఒక ఇంటర్వ్యూ మనం పెట్టినప్పుడు, ఒక రెజ్యూమ్ మనం పెట్టినప్పుడు మ్యాక్సిమం ఒక హెచ్ఆర్ ఏంటంటే ఇంటర్వ్యూ షెడ్యూల్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఎక్కువ గ్యాప్ ఉంటే ఎలిజిబిలిటీలోనే తీసేస్తుంది. బట్ ఎంఎన్సి కాకుండా level two, level three companies ఉంటాయి, వీటికి మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో that మీరు సెట్ అవుతారా లేదా అని ఇంటర్వ్యూని బేస్ చేసుకొని డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా నిరాశ చెందొద్దు, ఎందుకంటే మీకు కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే యాజ్ యూజువల్ నార్మల్ పర్సన్తో పోల్చుకున్నప్పుడు నాకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ కమ్యూనికేషన్ ఎంత బాగుంది, ఇంకా టెక్నికల్ స్కిల్స్లో ఒక లాంగ్వేజ్ వస్తే ఇంకొక లాంగ్వేజ్ నేర్చుకోవడం, ఓకే అదంతా కూడా రెజ్యూమ్లో చూపించి ఓకే నేను ఇంత స్కిల్డ్ అని చెప్పడం వల్ల మీకు ఇంటర్వ్యూ అవకాశం వస్తుంది. ఇంటర్వ్యూలో యాజ్ యూజువల్గా మనం ప్రూవ్ చేసుకున్నాం అనుకోండి టెక్నికల్గా, యాజ్ యూజువల్గా ఏ ఏ కంపెనీ కూడా సరైన స్టఫ్ ఉన్న క్యాండిడేట్ని వదులుకోదండి. ఎందుకంటే ఈవెన్ Backlogs ఉన్నాయని ఇదని ఎవరు వదులుకోరు. మీ దగ్గర సరైన స్టఫ్ ఉంటే ఈజీగా మిమ్మల్ని తీసుకుంటుంది. కాబట్టి మీరు ఎటువంటి నిరాశ చెంద.